ఇంతకు ముందు ఒక టూ ఇయర్స్ పట్టొచ్చు క్యూర్ అవ్వడానికి, త్రీ ఇయర్స్ పట్టొచ్చు అన్నారు. What is the max time? ఎన్ని ఇయర్స్ పట్టొచ్చు లేదా మినిమం టైం ఎంత పడుతుంది త్వరగా క్యూర్ అవ్వాలంటే? ఆ.
సి, ఇప్పుడు నువ్వు మీరు ఇది it is for only acute lymphoblastic leukemia. I told for two years treatment. Treatment is two years. Okay, so మనకి ఇనిషియల్గా పేషెంట్ రెస్పాన్స్ అవుతున్నాడా లేదా అనేది మనకి ఇండక్షన్ treatment. ఈ టూ ఇయర్స్ treatment మనం ఇండక్షన్ treatment అని చెప్పి, దాని తర్వాత కన్సాలిడేషన్ treatment అని చెప్పి, తర్వాత మళ్ళీ రీఇండక్షన్ అని చెప్పి, దాని తర్వాత మెయింటెనెన్స్ treatment అని ఇన్ని ఫేజెస్ ఉంటాయి అన్నమాట. సో దీనిలలో మనకి ఫస్ట్ వన్ మంత్ treatment ఇచ్చిన తర్వాతనే మనం ఏదైతే బోన్ మ్యారోలో cancer సెల్స్ ఎంత పర్సెంటేజ్ ఉందని ఫస్ట్ డిటెక్ట్ చేసామో ఆ cancer సెల్స్ అనేవి వన్ మంత్ treatment ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇదే టెస్ట్ రిపీట్ చేస్తాం పేషెంట్కి ఎంత తగ్గుతుందని. వన్స్ అది నార్మల్ అయిపోయింది అనుకోండి, that's the golden point అనమాట. సో నార్మల్ అయిపోయిందంటే patient already it's in safe hands అని అనమాట. సో అప్పటి నుంచి మళ్ళీ ఇంకొక నైన్టీన్ మంత్స్ treatment ఉంటుంది. ఓకే, సో ఈ నైన్టీన్ మంత్స్ treatment కంపల్సరీగా తీసుకోవాల్సిందే, ఎక్కడ బ్రేక్ అనేది ఉండకూడదు. సో ఇది టూ ఇయర్స్ treatment తీసుకుంటూనే then only the cure chances will be very high. Minimum time అంటూ ఏం లేదు. So first you have to start from day one and you have to go for two years treatment. So మన ఇనిషియల్గానే వన్ మంత్లోనే పేషెంట్ ఎలా రెస్పాన్స్ అవుతున్నాడు ఇన్ బిట్వీన్ అనేది మనము వన్ మంత్లోనే తెలుసుకోవచ్చు. కానీ బట్ ఎంటైర్ treatment అంటే ఒక పేషెంట్కి తక్కువ ఇవ్వడం, ఒక పేషెంట్కి ఎక్కువ ఇవ్వడం అనేది ఉండదు. All A L L patients more or less two years treatment is a must.